నా విజయానికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ, ముఖ్యంగా ఇందూరు నగర్ ప్రజలందరికీ కూడా నా తరఫు నుండి ధన్యవాదాలు.
సాయి లోపలికి వచ్చి, సాయి లోపలికి వచ్చి.
ముఖ్యంగా నా గెలుపుకు సహకరించిన మీడియా మిత్రులకు, మున్సిపల్ ఎలక్షన్ మేనేజ్మెంట్కు, పోలీస్ డిపార్ట్మెంట్కు, మొన్న ఒక జరిగిన సంఘటన చిన్న సంఘటన తప్ప పోలీస్ వాళ్ళు వాళ్ళు సహకరించడం జరిగింది. ఆ సంఘటన కూడా జరగకుంటే బాగుండేది ఎలక్షన్ రోజు. ముఖ్యంగా నా కార్యకర్తలకు దినము రాత్రి పనిచేసిన నా గెలుపుకు వారి వారే క్యాండిడేట్గా వాళ్ళే ఒక క్యాండిడేట్గా అనుకోని పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు నేను ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా. ఏదైతే నన్ను గెలిపించిన తర్వాత రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు ఏదైతే నేను కమిట్మెంట్ ఇచ్చినో తప్పకుండా ఆ కమిట్మెంట్స్ పూర్తి చేయడానికి ప్రజలకు నేను సేవ చేస్తా. మరొకసారి నా గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.